మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు గ్రామం గుండంరాజుపల్లి గ్రామంలో శ్రీ కంఠమహేశ్వర స్వామి కళ్యాణోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. గౌడ కులస్తుల ఆరాధ్య దైవం శ్రీ కంఠమహేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్టాపన వేడుకల్లో భాగంగా నూతన ఆలయాన్ని నిర్మించారు. ఆలయాన్ని ప్రారంభించి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కంఠమహేశ్వర స్వామి సూరమాంబదేవీల కళ్యాణ మహోత్సవాన్ని వైభవోపేతంగా జరిపారు. ఈ సందర్భంగా గౌడ కులస్తులతో పాటు గ్రామస్తులు స్వామివారిని దర్శించుకొని ఆలయంలో పూజలు నిర్వహించారు. కంఠమహేశ్వర స్వామిని కిసాన్ పరివార్ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు భూపాల్ నాయక్ దర్శించుకున్నారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ నిర్మాణానికి ఒక లక్ష పదహారు వేల రూపాయలను విరాళంగా అందజేసినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం బాధ్యులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
రోజు గుండంరాజుపాలెం గ్రామంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి నేను వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే ఎన్నికలతో సంబంధం లేకుండా గ్రామాలందరూ కూడా, గ్రామ ప్రజలందరూ కూడా కలిసికట్టుగా జరుపుకో జరుపుకోవాల్సిన పండుగ ఇది. కాబట్టి వీళ్ళందరూ కూడా అదే రకంగా పండుగ జరుపుకుంటున్నారు. చాలా సంతోషమైన విషయము. ఈ వాతావరణము ఎప్పుడు ఎప్పుడు ఇలాగే ఉండాలని చెప్పేసి ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. ఈ భాగంలోనే ఈ గుడికి నేను ఒక లక్ష పదహారు వేల రూపాయలు విరాళంగా ప్రకటించాను. నేను ప్రతి మీటింగ్లో వచ్చేటప్పుడు ఒక సందేశం ఇచ్చిపోతూ ఉంటాను. నేను ఇంతకుముందు కూడా ఎలక్షన్లో తిరిగేటప్పుడు కూడా నేను అధికారం కోసం కాకుండా అందరూ కలిసికట్టుగా ఉండాలి, గ్రామాలందరూ బాగుండాలి, ప్రజలందరూ సుఖ సంతోషాలు ఉండాలంటే కనుక అందరూ కలిసికట్టుగా పనిచేస్తేనే ఏదైనా అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ప్రతిసారి చెప్తూ ఉంటాను నేను. కానీ ఈ గ్రామానికి వచ్చిన తర్వాత నాకు అనిపించింది ఇక్కడితో సాధ్యపడుతుంది అని చెప్పి. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో కూడా మీరందరూ కూడా ఒక తాటి మీద ఉండి మీ గ్రామాన్ని అభివృద్ధి చెందు చేస్తూ ముందుకు సాగుతారు. దాని పట్ల నేను చేదోడు వాదోడుగా నా వంతు కృషి ఖచ్చితంగా ఉంటుంది. అవసరం వచ్చినప్పుడల్లా నేను ఖచ్చితంగా గ్రామానికి విజిట్ చేస్తూ ఉంటాను. తోటి స్థానిక ఎమ్మెల్యే గారితో కూడా కలిసికట్టుగా ఇక్కడ ఉన్న సమస్యల పట్ల అవగాహన పెంచుతూ దాన్ని పరిష్కరించే విధంగా అడుగులేస్తూ ముందుకెళ్తానని ఈ సభాముఖంగా ఈ మీడియా మిత్రులందరి ద్వారా తెలియజేసుకుంటాను. Thank you.